గురుభ్యో నమః. KATHASARITSAGARAMలోని భేతాళ పంచవింశతిలోని విక్రమార్క భేతాళ కథలు. భేతాళుడు విక్రమార్కుడికి చెప్పినటువంటి 7వ కథ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. పూర్వం ఉజ్జయిని రాజ్యాన్ని వీరదేవుడు అని ఒక రాజుగారు పరిపాలిస్తున్నారు. చాలా గొప్ప వీరుడు, పేరులోనే వీర ఉంది, చాలా గొప్ప వీరుడు కూడా. ఆయనకు ఒక చక్కటి భార్య, పేరు పద్మావతి. వాళ్ళిద్దరికీ చాలా కాలమైనప్పటికీ సంతానం కలగలేదు. అందువలన వీరదేవుడు పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొంది సంతానం పొందుదామని తపస్సుకు వెళ్ళాడు అరణ్యానికి. కొన్ని రోజులు భగవంతుడిని ప్రార్థించిన తపస్సు చేసిన మీదట ఆకాశవాణి వినపడింది. వినపడి, ఓయి, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వల్ల నీకు ఇద్దరు సంతానం కలుగుతారు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి అని చెప్పి ఆకాశవాణి ఆ గగనవాణి చెప్పింది. చెప్పగానే సంతోషంతో వీరదేవుడు తిరిగి ఇంటికి వచ్చి పద్మావతితో జరిగినటువంటి విషయాన్ని చెప్పాడు. ఆవిడ చాలా సంతోషించింది. ఆమె గర్భవతి అయింది. ఒక ఇద్దరు సంతానం కలిగారు. ఒక అబ్బాయి పుట్టాడు. ఆ అబ్బాయికి శూరదేవుడు అని చెప్పి పేరు పెట్టారు. అమ్మాయికి అనంగవతి అని పేరు పెట్టి చక్కగా పెంచుతూ ఉన్నారు. ఈ అనంగవతి యువతి అయింది. యువతి అయిన తర్వాత ఈ అనంగవతికి ఇక వివాహం చేయాలి అని చెప్పి తండ్రి సంకల్పించి అనేక రాజకుమారుల యొక్క చిత్రాలన్నీ తెప్పించి అనంగవతికి చూపించాడు. అమ్మ, వీరిలో నీకు ఎవరు నచ్చారో చెప్పు, వారితో నీకు వివాహం చేస్తాను. అనంగవతికి ఆ చిత్రపటంలో ఉండే రాజకుమారులు ఎవ్వరూ నచ్చలేదు. అడిగాడు, అమ్మ నీకు ఎలాంటి వాడు కావాలి చెప్పమ్మా అని తండ్రి అడిగాడు. అప్పుడు అనంగవతి అన్నది, నాన్నగారు నాకు అందగాడు, చదువుకున్నవాడు, పడుచువాడు, అంటే యవ్వనంలో ఉన్నటువంటి వాడు నాకు కావాలి, అంతకు మించి నేను ఇంకా ఏమీ కోరుకోను నాన్నగారు, ఈ మూడు లక్షణాలు ఉంటే చాలు అనగానే రాజు ఆ రాజ్యంలోనూ వేరే రాజ్యాల్లోనూ మొత్తం చాటింపు వేయించాడు. ఆ చాటింపు విని నలుగురు వచ్చారు. మొదటివాడు వచ్చి నమస్కరించి, అయ్యా నా పేరు పంచపట్టికుడు, నేను రోజుకి ఐదు పంచచాపులు నేను నేస్తాను. ఒకటి భగవంతునికి ఇస్తా, రెండోది విప్రుడికి బ్రాహ్మణుడికి దానం చేస్తాను, మూడోది నేను తీసుకుంటా, నాలుగోది మా ఆవిడికి ఇస్తా, ఐదోది అమ్మి జీవిస్తాను, ఇది నా జీవన విధానం.
అని చెప్పి చెప్పాడు. అంటే అతడికి వివాహం ఒకసారి అయింది అని చెప్పి మనకి దీని ద్వారా తెలుస్తుంది. రెండోవాడు వైశ్యుడు వచ్చాడు. నేను వైశ్యుణ్ణి, నాకు భూమి మీద ఉండేటువంటి సకల జంతువుల భాష నాకు తెలుస్తుంది, కాబట్టి మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయండి అన్నాడు. మూడవ వాడు ఖడ్గధరుడు అనేటువంటి ఒక క్షత్రియుడు. నేను క్షత్రియుణ్ణి, మీ అమ్మాయిని కోరుకున్నాను, నాకు ఇచ్చి పెళ్లి చేయండి అన్నాడు. ఇక నాలుగవ వాడు బ్రాహ్మణుడు, విప్రుడు. ఆ విప్రుడు వచ్చి ఆ రాజుతో అంటున్నాడు, మహారాజా, నేను విప్రుణ్ణి, బ్రాహ్మణుణ్ణి, నాకు ఇంద్రజాల విద్య తెలుసు, మంత్రతంత్రాలు తెలుసు, నేను ఆరితేరినటువంటి వాడిని, కాబట్టి అనంగవతిని నాకు ఇచ్చి వివాహం చేయండి అని అన్నాడు. అనగానే ఆ రాజుగారు ఈ నలుగురిలో ఎవరికి ఆ తన అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలి అని తర్జన భర్జన పడ్డాడు. ఇది కథ. భేతాళుడు విక్రమార్కుడికి చెప్పి ఈ నలుగురిలో ఎవరిని అనంగవతికిచ్చి పెళ్లి చేయాలి అనగానే విక్రమాదిత్యుడు ఆ నలుగురిలో ఎవరో చెప్పారు. చెప్పగానే భేతాళుడు ఎగిరి వెళ్ళి మళ్ళీ చెట్టెక్కాడు. మళ్ళీ మరొక కథతోటి తర్వాత కలుద్దాం. ఈ నలుగురిలో ఎవరిని ఆమె పెళ్లి చేసుకోవాలి అనేది మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒకవేళ సమాధానం కావాలంటే డిస్క్రిప్షన్లో చూడండి. శుభం.